రథసప్తమి రోజున ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన కొన్ని విశేషాలు ఏంటంటే, రథసప్తమి రోజున సూర్యభగవానుడు జన్మించిన రోజు అని చాలా వరకు అనుకుంటూ ఉంటాము. కానీ అది నిజం కాదు. సూర్యభగవానుడు పుట్టినరోజు కాదది. సూర్యభగవానుడు తన ఉష్ణ చైతన్యాన్ని లోకులకు పంచిపెట్టడం కోసం రథాన్ని ఎక్కి వీధులలో ప్రవేశించిన రోజు ఇది. అయితే లోకంలో సూర్య జయంతిగా పిలువబడుతుంది కాబట్టి ఆ రోజు సూర్యభగవానుడు జన్మించిన రోజు అని చాలా వరకు అనుకుంటూ ఉంటాము. లోక బాంధవ ధర్మాన్ని సిద్ధపడిన రోజు కనుక రథసప్తమి అయ్యింది. మరొకటి ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సినది ఏంటంటే రథసప్తమి కథ. పురాణము ప్రకారం రథసప్తమి వ్రత విధానం ఎలా ప్రాముఖ్యత కలిగిందో ఈ కథ రథసప్తమి రోజున ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన చాలా ముఖ్యమైన కథ. అది ఏంటంటే, ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానం తెలిపారు. పూర్వకాలంలో కాంబోజ దేశస్థున యశోధర్ముడనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారునికి వ్యాధులకు కారణం ఏమిటి అని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు, నీ కుమారుడు పూర్వజన్మమున పరమలోభి అయిన వైశ్యుడు, రథసప్తమి మహత్యము వలన నీకు జన్మించారు, లోభి అయినందున వ్యాధిగ్రస్తుడయ్యాడు అని చెప్పారు. దీనికి పరిహారం అడగగా రాజుకు బ్రాహ్మణులు ఎలా చెప్పారు, ఏ వ్రత ఫలితమున ఇతడు నీకు కలిగాడో అదే రథసప్తమి వ్రతము చేస్తే పాపములు నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలా చేశారు. దీంతో రాజుకు తగిన ఫలితం కలిగింది. ఈ విధంగా ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధంగా తెలిపారు. రథసప్తమి పూజ మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి రోజున రథసప్తమి అంటారు. దీనినే అచల సప్తమి, సూర్య సప్తమి, ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. ఈ రోజుని సూర్య జయంతి అని కూడా అంటారు. ఈ సంవత్సరం రథసప్తమి 16వ తారీఖున ఫిబ్రవరి 2024 సంవత్సరం శుక్రవారం రోజున చేసుకోవాలి.
సప్తమి తిథి ప్రారంభం 15వ తారీఖున ఫిబ్రవరి మధ్యాహ్నం 12:10 మొదలవుతుంది. సప్తమి తిథి ముగింపు 16వ తారీఖున ఫిబ్రవరి ఉదయం 8:54 ముగిస్తుంది. సూర్యభగవానుడు ఉదయాన్నే ఉదయిస్తాడు కాబట్టి మనం ఫిబ్రవరి 16వ తారీఖునే పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు సూర్య భగవానుని చిత్రపటాన్ని లేదా విష్ణుమూర్తి చిత్రపటాన్ని కానీ పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు భుజాలు, తలపై 7 జిల్లేడి ఆకులు, రేగి ఆకులు, రేగి పళ్ళను పెట్టుకొని స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల 7 గుర్రాల రథంపై పయనించే సూర్యుని దయతో 7 జన్మలలో చేసిన పాపాలు, 7 రకాల వ్యాధులు తొలగిపోతాయి అని చెప్పేసి ఈ విధంగా స్నానం ఆచరించడం అయితే జరుగుతుంది. ఈ రోజున సూర్య భగవానునికి నైవేద్యముగా ఆవు పాలతో పొంగించిన పొంగలి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ పరమాన్నంలో ఎటువంటి పోపు లాంటివి కూడా వేసుకోకూడదు. అంటే మనం పొంగలి చేసేటప్పుడు అందులో నేతిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ లాంటివి వేస్తాం కదా, అటువంటివి సూర్యభగవానునికి నైవేద్యంగా పెట్టేటప్పుడు అలాంటి పోపులు ఇందులో వేయకూడదు. ఈ రథసప్తమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. ఈ రథసప్తమి రోజున పిల్లలు లేని వాళ్ళు గుమ్మడికాయ దానం చేయటం వల్ల సంతానం కూడా కలుగుతుంది అని నమ్మకం. ఈ రోజున సూర్య భగవానునికి ఎర్రటి పూలు, ఎర్రటి అక్షంతలతో పూజించుకోవాలి. ఈ రోజున సూర్య భగవానునికి గోధుమ రవ్వతో నైవేద్యం పెడితే చాలా మంచిది. ఈ రోజున సూర్య నమస్కారాలు చేయటం చాలా ఉత్తమం. ఈ రోజున గోధుమలు, పాలు, బెల్లం వంటివి దానం ఇవ్వటం కూడా చాలా మంచిది. ఈ రోజున సూర్య భగవానునికి నది, కాలువ లేదా ఇంటి బయట రాగి చెంబులో నీళ్లు పోసి 3 సార్లు అర్ఘ్యం ఇవ్వటం చాలా మంచిది. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే తొలగిపోతాయి అని చెప్పేసి ఈ విధంగా చేయటం అయితే జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు నూనెతో చేసిన పదార్థాలు ఎవరు తినకూడదు. అదేవిధంగా స్వామివారికి నైవేద్యంగా కూడా పెట్టకూడదు. ఈరోజు పూజ చేసుకుంటున్నంతసేపు ప్రతి ఒక్కళ్ళు సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్య చాలీసా ఇటువంటివి పఠించుకుంటూ మనసులో స్మరించుకుంటూ పూజ చేసుకోవాలి.
ప్రతి ఒక్కరికి ఆ సూర్య భగవానుని ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిక్కుడు రథం ఎలా చేసుకోవాలి అనేది ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. Thank you.